నమస్తే అండి, నేను rajak. ఈ ఫోటో చూసిన తర్వాత చాలామంది మాట్లాడుకుంటున్న మాట ఏంటంటే, ఈ రోజున కొంతమందికి కొన్ని పార్టీలకి అసలు నిద్ర పట్టదని. ఈ రెండు పార్టీలు విడిపోతే nara lokesh గారు pawan kalyan గారిని అవమానించేశారు, టీడీపీ పార్టీ మొత్తం కూడా pawan kalyan గారిని అవమానించేసింది. సో వీళ్ళ మధ్య ఆల్రెడీ చిచ్చులు మొదలైపోయినాయి, ఒకళ్ళొకళ్ళు యుద్ధం చేసుకుంటున్నారు అని చెప్పేసి గత 4-5 రోజులుగా కొన్ని ఛానల్స్లో కావచ్చు, కొన్ని పత్రికల్లో కావచ్చు ఊక దంపుడు ఉపన్యాసాలు అయితే ఇచ్చారు కదా. ఆ ఊక దంపుడు ఉపన్యాసాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇది గట్టి దెబ్బ అని చెప్పాలి. వాళ్ళు ఊహించలేదు ఇది జరిగిద్దని. pawan kalyan గారు, nara lokesh గారు ఇంత కలిసికట్టుగా ఉంటారని, ఇంత హ్యాపీగా ఉంటారని. ఈ రోజున మన గవర్నర్ గారు తేనేటి విందు ఇచ్చినారు, దానికి గాను అందరూ కూడా వెళ్ళడం అయితే జరిగింది. మన నారా చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు, అదేవిధంగా టీడీపీ పార్టీ నాయకులంతా కూడా ఒక చోట సమావేశం అయ్యి అందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఇది చూసినటువంటి కొంతమంది వ్యక్తులకైతే కళ్ళల్లో రక్త కన్నీరే. మరి ముఖ్యంగా ఈ ఫోటో, nara lokesh గారికి pawan kalyan గారికి మధ్య విభేదాలు వచ్చేసినాయి, అసలు వీళ్ళ మధ్య ఇంకేమీ లేదు, అంతా అయిపోయింది, ఇంకా కొట్టుకోవడమే, ఇక మనం రెచ్చిపోవచ్చు, చెలరైపోవచ్చు అనుకుంటున్నారు. సో వాళ్ళందరికీ ఇదేంటంటే ఒక కోలుకోలేని తేరుకోలేనటువంటి దెబ్బ అనమాట. అదేవిధంగా కొన్ని మీడియా ఛానళ్ళు కూడా, మరి ముఖ్యంగా టీడీపీ కోసం పనిచేసేటటువంటి, టీడీపీ కోసమే మేము ఉన్నామని చెప్పేసి మాట్లాడేటటువంటి ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఇవే అనమాట. నాకు తెలిసి జనసేన టీడీపీ పార్టీలకు సంబంధించినటువంటి అపోజిట్ పార్టీకి సంబంధించిన ఛానల్స్ ఆ స్థాయిలో మాట్లాడుతున్నాయో లేదో నాకు తెలియదు, కానీ టీడీపీ కోసం పనిచేసేటటువంటి మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ రోజున ఈ కూటమిని మాత్రం బద్నాం చేయడానికి మాత్రం సిద్ధంగా అయితే ఉన్నాయి. ఈ ఫోటో చూసిన తర్వాత వాళ్ళ కళ్ళు చల్లబడితే లేదో నాకైతే చూడాల్సి ఉంది. ఎందుకంటే మళ్ళీ రేపు తొలి పలుకు మలి కలుపు ఇంకేదో పలుకు పలుకుతారు. ఆ పలుకు పలికినప్పుడు మరోసారి చిచ్చు. మొన్న డిప్యూటీ సీఎం కామెంట్స్ కావచ్చు, ఆ తర్వాత పరిణామాలు కావచ్చు, pawan kalyan గారిని టార్గెట్ చేస్తున్నటువంటి విధానం కావచ్చు, అదేవిధంగా మన చిరంజీవి గారు బీజేపీ పార్టీలోకి వెళ్ళి టీడీపీ పార్టీని వెన్నుపోటు పొడవబోతున్నాడు అని చెప్పేసి ఒక ప్రచారం కావచ్చు, మొత్తానికి టీడీపీ పార్టీని వెన్నుపోటు పొడిచి నెక్స్ట్ ఎలక్షన్స్లో సీఎంగా pawan kalyan ఉండబోతున్నారు బీజేపీ జనసేన పార్టీ పొత్తులో భాగంగా అని చెప్పేసి రకరకాలతో ప్రచారం చేస్తున్నారు. మరి ఈ ఫోటో చూసిన తర్వాతైనా వాళ్ళ ఏమైనా మార్పు వచ్చిద్దో లేదో చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికి కూడా బుద్ధి జ్ఞానం రాకపోతే కనుక దాన్ని మనం ఏం చేయలేము అనమాట. దేనికైనా ఒక స్థాయి ఉంటుంది, ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ వాళ్ళు ఎప్పుడు దాటేశారు. ఎప్పుడు చిచ్చు పెడదామా ఈ రెండు పార్టీల మధ్య అని చెప్పేసి చూస్తున్నటువంటి వ్యక్తులకి నిజం చెప్తున్నా, మహాసేన రాజేష్ మాట్లాడారు కదా, ఆ తర్వాత కొన్ని టీవీ ఛానల్ దాన్ని విపరీతంగా ప్రచారం కల్పించారు కదా, ఆ తర్వాత టీడీపీ పార్టీ క్యాడర్ ఎత్తుకుంది కదా. అసలు దీని అంతగా ఆద్యం పోసింది ఎవరయ్యా అంటే కొన్ని మీడియా ఛానళ్ళే.
ఇదేమన్నా వైసీపీ పార్టీ అనుబంధ మీడియా ఛానల్ అంటే కాదు, టీడీపీ పార్టీ సానుకూల మీడియా ఛానల్. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజున ఈ ఫోటో చూసిన తర్వాతైనా ఏమైనా అర్థం చేసుకుంటారో. సో వీళ్ళ మధ్య రిలేషన్ ఈ విధంగా ఉంది, బంధాలు బాంధవ్యాలు ఈ విధంగా ఉన్నాయి, వీళ్ళ గవర్నమెంట్ ఈ విధంగా ముందుకెళ్దాం అనుకుంటున్నారు, లేదంటే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలని చెప్పేసి ఒక కోరికతో వెళ్తున్నారు అనేది వీళ్ళ ఫేస్లు చూసిన తర్వాతైనా వాళ్ళకి అర్థం కావాలి. ఒకవేళ అర్థం కాకుండా ఇంకా ఈ రెండు పార్టీల మధ్య చిచ్చు పెట్టాలి, ఏ విధంగానైనా పబ్బం గడుపుకోవాలి అని చెప్పేసి చూస్తే మాత్రం చేసేదైతే ఏం లేదు. దానికి ఇంకా టీడీపీ పార్టీ బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే pawan kalyan గారు చెప్పినారు, డిప్యూటీ సీఎం కామెంట్స్ మీద nara lokesh గారికి సంబంధించి జనసేన పార్టీ ఎవరు కూడా స్పందించవద్దు అని చెప్పేసి. కానీ ఆ తర్వాత జనసేన పార్టీ కూడా ఆగిపోయింది, ఎక్కడ కూడా ఏం మాట్లాడట్లేదు. మళ్ళీ ఇంకో చిచ్చు తీసుకొచ్చారు. ఏంది, బాలకృష్ణ గారికి సంబంధించినటువంటి పద్మభూషణ్ అవార్డుకి సంబంధించి కూడా మెగా ఫ్యామిలీ ఏదో ఆయన మీద ఏడుస్తున్నట్టు ఒక ప్రచారానికి తెరదీశారు. అదంతా రాంగ్, తప్పు. ఎక్కడా కూడా చిరంజీవి గారు అలాంటి పనులు చేయరు. మొత్తానికైతే ఎన్ని రకాలుగా చిచ్చులు పెట్టాలని చూస్తున్నారో ట్రై చేస్తున్నారండి. సో మరి అది వర్కౌట్ అయితే కావట్లేదు. బట్ ఏదో ఒక రాయి, ఇప్పుడు గుడ్డులో మేళ 100 రాళ్ళు వేసినప్పుడు ఒక రాయి తగిలినా తగిలింది కదా. ఈ విధంగా టీడీపీ జనసేన మధ్య pawan kalyan గారు, chandrababu నాయుడు గారు, nara lokesh గారి మధ్య చిచ్చులు పెట్టడానికి చూస్తున్న క్రమంలో నాకు డౌట్ ఏంటంటే ఏదో ఒక రాయి తగిలిద్దేమో, అది తగిలితే కనుక అది ట్రిగ్గర్ అయిపోతే కనుక చాలా ఇబ్బందులు అవుతాయి, చాలా ఇబ్బందులు అవుతాయి. నెక్స్ట్ ఎలక్షన్స్లో కనుక కూటమి అధికారంలోకి రాకపోతే కనుక ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు తలుచుకుంటేనే అగమ్యగోచరంగా ఉన్నటువంటి పరిస్థితి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక వ్యక్తి, ఒక పర్సన్ ఆంధ్ర రాష్ట్రంలో అడుగుపెట్టి మళ్ళీ మరోసారి ఆయన రాజకీయం చేస్తే కనుక ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును ఊహించుకోవడమే కష్టతరంగా ఉంది. కాబట్టి ఈ ఈ ఈ ఆప్యాయత, ఈ అనుబంధం nara lokesh గారికి pawan kalyan గారికి ఉన్నటువంటి బాండింగ్ ఏదైతే ఉందో దాన్ని దయచేసి ఇంకా కొంచెం బిల్డ్ చేసే విధంగా చేయండి ఈ మీడియా ఛానల్స్. దయచేసి దీన్ని చీల్చి చీలగొట్టి లేదంటే ఇంకేదో చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయకండి. ఈ రోజున అమరావతి ఎలా డెవలప్ అవుతుందో మనంతా కూడా చూస్తున్నాం. వేల వేల 50,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్తో ఈ రోజున మన 7 ఐకానిక్ టవర్స్ కావచ్చు, డీవాటరింగ్ కంప్లీట్ అయిపోయింది. దాదాపు 2 టవర్లు, 3 టవర్స్కి సంబంధించి డీవాటరింగ్ జరుగుతుంది. అదేవిధంగా హైకోర్టుకి సంబంధించి డీవాటరింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏఎస్ ఆఫీసర్స్కి సంబంధించి కావచ్చు, ఎంపీస్కి సంబంధించి కావచ్చు, ఎమ్మెల్సీలకు సంబంధించి కావచ్చు, ఎమ్మెల్యేలకు సంబంధించి కావచ్చు, అన్నీ కూడా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇంకో 6 to 1 year, 6 months to 1 year లోపు వాటికి సంబంధించి రిజల్ట్ రాబోతుంది. దయచేసి ఈ మధ్యకాలంలో చిచ్చు పెట్టకండి. రాజకీయాలు చేయడానికి చాలా టైం ఉంది. మీరు కావాలంటే ఎలక్షన్స్ ముందు చిచ్చు పెట్టండి, అప్పుడు వరకు దయచేసి పెట్టొద్దు. వీళ్ళు ఎలాగే ఉండాలని చెప్పేసి నేను ఎంతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.